హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఈరోజు మన వీడియో చూసే ముందు ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని పూర్తిగా చూసేయండి. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి సొరకాయ పాలు కూర. మరి ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూసేద్దాం రండి. సొరకాయ పాల కూర కోసం ముందుగా ఒక కుక్కర్ పెట్టేసి గ్యాస్ ఆన్ చేసి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకొని ఆవాలు అలానే జీలకర్ర, మీరు కావాలంటే పచ్చెనపప్పు అవన్నీ వేసుకోవచ్చు. నేను జస్ట్ ఆవాలు జీలకర్ర వేసాను. ఆ తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ కూడా వేసి, ఉల్లిపాయ వచ్చేసి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని, ఆ తర్వాత ఒక స్పూన్ అల్లం చిన్నగా పేస్ట్ వేసి, అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత సొరకాయని పైన పీల్ తీసేసి శుభ్రంగా కడిగేసి, మనకి లోపల సొరకాయ లోపల విత్తనాలు ఉంటాయి కదా, ఆ లోపల విత్తనాలు కూడా అన్నీ తీసేసి మీకు నచ్చిన సైజులో మీడియం సైజు ముక్కలుగా లేదా చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ సొరకాయ ముక్కలన్నింటినీ ఈ కుక్కర్లో వేసేసి ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, అలానే కారం, కొంచెం పసుపు. కారం వచ్చేసి మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా, కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. మనం సొరకాయ పాలు కూర చేసుకుంటున్నాం కాబట్టి కారం అంత ఎక్కువగా పట్టదు, కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. సరిపోలేదు అనుకుంటే తర్వాతనే యాడ్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా మొత్తం కలిసే విధంగా కలిపేసుకొని, అసలు నేనైతే వాటర్ అయితే ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదు. ఒకవేళ మీ దగ్గర ఉన్న సొరకాయ కొంచెం ముదిరింది అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోండి. నా దగ్గర సొరకాయ అయితే మంచిగానే ఉంది కాబట్టి ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదు. మూత పెట్టేసి ఒకటి లేదా రెండు విజిల్స్ వచ్చేంత వరకు మనం చక్కగా ఈ సొరకాయని ఉడికించుకోవాలి. ఫస్ట్ చక్కగా లేత సొరకాయ అయితే వెంటనే ఒక విజిల్కే ఉడికిపోతుంది. ఒకవేళ సొరకాయ కొంచెం గట్టిగా ఉంది అనిపిస్తే ఒక రెండు లేదా మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. నేనైతే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకున్నాను. ఒక విజిల్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకి కుక్కర్ ప్రెషర్ అంతా పోయే వరకు వెయిట్ చేసి తర్వాత కుక్కర్ మూత తీసి చూద్దాము.
ఇప్పుడు మనం ఈ సొరకాయ కూరలో ఏమైనా వాటర్ ఉన్నాయేమో చూసుకొని స్టవ్ ఆన్ చేసి మనకి సొరకాయ కర్రీలో ఉన్నటువంటి వాటర్ అనేది మొత్తం ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చూసారా, నేనైతే ఒక్క డ్రాప్ వాటర్ కూడా వేయలేదు, కానీ సొరకాయలో నుంచి వాటర్ ఎంత ఎక్కువగా వచ్చాయో. ఈ వాటర్ మొత్తం చక్కగా ఇలా ఎగిరిపోయేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. వాటర్ మొత్తం పోయిన తర్వాత ఒక చిన్న టీ గ్లాస్, చూస్తున్నారు కదా మీరు వీడియోలో, ఈ గ్లాస్ పాలు తీసుకొని పాలు పోసుకోవాలి. పాలు పోసుకునేటప్పుడు ఒకటి గుర్తుంచుకోండి, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పాలు పోసుకోవాలి. ఏ కర్రీలో అయినా సరే మనం కర్రీ ఉడికిన తర్వాత పాలు పోసుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పాలు పోసుకోవాలి. లేదంటే హై ఫ్లేమ్లో పెట్టేస్తే పాలు విరిగిపోయినట్టుగా వస్తుంది కర్రీ వచ్చేసి. మనం చక్కగా పాలు పోసి కర్రీ అంతా ఒకసారి చక్కగా కలుపుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. మరి ఎక్కువసేపు ఉడికినా కూడా మనకి పాలు అనేది ఇరిగినట్టుగా వస్తాయి. కాబట్టి మరి అంత ఎక్కువసేపు ఉడకని అవసరం లేదు. చక్కగా మనకి ఈ మనం వేసుకున్న పాలు అనేది కర్రీలో చక్కగా పట్టే విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ కర్రీని ఒక గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ ఓన్లీ రైస్లోకే కాదు, చపాతీల్లో కూడా చక్కగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ అండ్ టేస్టీ అయినా మనం చేసుకున్న ఈ సొరకాయ పాలు కూర ఎలా ఉంది, మీకు నచ్చిందా? మనం చేసుకున్న ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you so much.